ఇప్పుడు pushpa 2 cinema December 5th release అవుతుంది. మీ ఎక్సైట్మెంట్ ఏంటి, ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
అంటే ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుద్ది అనుకుంటున్నాను ట్రైలర్ చూసేస్తే.
మీరు ఎవరు అభిమాని, ఎవరు అంటే ఏ హీరో అంటే ఇష్టం?
ఎన్టీఆర్ అంటే ఇష్టం, ఫ్యాన్.
ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఫ్యానా? ఓకే. సో ఇప్పుడు pushpa 2 cinema December 5th release అవుతుంది కాబట్టి December 4th Telangana Jio ప్రకటించింది. దానికి అంటే ప్రీమియర్ షోస్కి అంటే టికెట్ హైక్ ఇచ్చింది, ఇంత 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 టికెట్ ఈ డేట్ని పెట్టుకోవచ్చని. సో ప్రీమియర్ షో December 4th అంటే 9:30కి వాళ్ళు 800 టికెట్ రేట్ పెట్టారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే టికెట్ కొంచెం అఫోర్డబుల్ అయితే లేవు, చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఫ్యాన్స్ తప్ప వేరే వాళ్ళు అయితే చూడడం కష్టం.
అవునా? అంటే జస్ట్ ఆ ప్రీమియర్స్ వరకే తెలుగు రాష్ట్ర అంటే జస్ట్ తెలంగాణ వరకు 800 అనేది, December 5 నుంచి మళ్ళీ 500 వరకు టికెట్ ఉందని చెప్పేసి అంటున్నారు. సో ఎంత కంఫర్టబుల్ టికెట్ అయితే అందరూ చూడగలిగేలా ఉంటుంది అనుకుంటున్నారు?
లాస్ట్ టైం ఎక్కువ బడ్జెట్ ఉన్న సినిమాలకు ఉన్న టికెట్ ప్రైస్ అయితే ఓకే, అప్ టు 400 వరకు 500 వరకు అయితే ఓకే. అంటే మల్టీప్లెక్స్ సింగిల్ స్క్రీన్ అయితే 300 400కి వస్తుంది. 3D film కాబట్టి ఒక 400లో మల్టీప్లెక్స్ ఉంటే బెటర్. అంటే వేరే కల్ట్ ఫ్యాన్స్ కాకుండా వేరే వాళ్ళు కూడా చూడడానికి మంచిగా ఉంటుంది.
400 లాస్ట్. అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరూ
అన్ని ఫ్యామిలీస్ ఎవరు ఫ్యామిలీ తీసుకొని పోతే టికెట్లకే ఒక్క టికెట్కే 1000 అయిపోద్ది, చాలా కష్టం.
క్యాంటీన్కి ఇంటర్వెల్కి వెళ్ళిపోతారు.
నాకు మర్చిపోతారు ఇంక సినిమా గురించి, సినిమా అనే ఆప్షన్ తీసేస్తారు మైండ్ నుంచి. ఈ టికెట్ పెడితే అంత టికెట్లు పెడితే పక్కా మర్చిపోతారు, మల్టీప్లెక్స్ అనేది మర్చిపోతారు.
అంతంత టికెట్ రేట్ పెట్టాను.
సింగిల్ స్క్రీన్లో టికెట్లు దొరకవు, ఇంట్లో కూర్చుంటారు ఇంక.
OTTలో చూసుకుంటే వినాయక
అంతే. ఇంకా OTT maximum OTTకే ప్రిఫర్ చేస్తారు.
అయిపోయింది.
సినిమాకి ఆల్రెడీ హిట్ అయిన సినిమాలు తప్ప నార్మల్ సినిమాలు 10 డేస్కే OTTకి వస్తున్నాయి. సో కష్టం
ఎంత క్రేజ్ ఉన్న ఆడియన్స్ అఫోర్డబుల్ దృష్టిలో పెట్టుకుని టికెట్ రేట్ ఉండాలంటారా?
అంతేగా బ్రో. ఏదైనా ఎకనామికల్, ఎవరైనా ఫైనాన్షియల్ ఏదైనా యూత్ తప్ప ఎవరో పెళ్లి కాని వాళ్ళు తప్ప మాలాంటి వాళ్ళు తప్ప ఫ్యామిలీస్ అంతా పైసలేగా. 2000 3000 పెట్టి ఎవరు సినిమా పోతారు ఈ రోజులలో. ఆ 2000 పెడితే మనకి 1 మంత్ ఖర్చులు వెళ్ళిపోతాయని బట్టి ఎవరైనా ఆలోచిస్తారు.
ఫైనల్గా ఇప్పుడు బాహుబలి 2 రికార్డులు బద్దలు కొడుద్దా 2000 crores?
కష్టం
ఎందుకని? ఒక్క సాలిడ్ రీజన్ చెప్పు.
లేదు. రీచ్ ఉంటుంది కానీ ఓవర్సీస్ అంత ఉండదు అనుకుంటా. బాహుబలి 2 అంత ఓవర్సీస్లో కష్టం. ఇండియాలో నార్త్లో ఎక్కువ పడుతుంది. బాహుబలి 2 క్రాస్ చేస్తుంది నార్త్లో అయితే. నాన్ బాహుబలి రికార్డ్ తీసేసి బాహుబలి రికార్డ్స్ని క్రాస్ చేస్తుంది నార్త్.